నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక ప్రాంతంలో ఉన్న నిన్నటి దిత్వా తుఫాను ఈరోజు ఉదయానికి ఉత్తర వాయువ్య దిశలో పయనించి శ్రీలంక తీరానికి మరియు నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇది చెన్నైకు ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ మరియు పుదుచ్చేరికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. రాబోయే రెండు రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి నైరుతి బంగాళాఖాతం మీదుగా శ్రీలంక మీదుగా పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా Andhra Pradesh వైపు తీరం దగ్గరగా చేరుకునే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రాబోయే ఐదు రోజులు కూడా కొంచెం కొంచెంగా వర్షాల యొక్క విస్తృతి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు ఒకటి రెండు చోట్ల, రేపు కొన్ని ప్రాంతాలలో ముప్పైవ తేదీ డిసెంబర్ ఒకటవ తేదీ నాటికి అత్యధిక ప్రాంతాలలో క్షేత్రీయ విస్తృతి పెరిగే అవకాశం తేలికపాటి నుంచి మోస్తరు జల్లులతో ఉండే అవకాశం ఉంది. ఇక ఐదవ రోజున పలు ప్రాంతాలలో, ఆరవ రోజు కొన్ని ప్రాంతాలలో, వారంలో చివరి రోజు ఒకటి రెండు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు దక్షిణ కోస్తా జిల్లాలపై పడే అవకాశం ఉంది. ఇక అతి ముఖ్యంగా ఈ రోజు నుంచి రేపటికి దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఆరెంజ్ వార్నింగు ఇవ్వటం జరిగింది. ఇక ప్రకాశం మరియు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ రేపటికి జారీ చేయటం జరిగింది. అతి ముఖ్యంగా మూడవ రోజు అనగా ముప్పైవ తేదీన కోస్తా దక్షిణ కోస్తా జిల్లాలైన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు రెడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక ప్రకాశం మరియు వైఎస్ఆర్ కడప జిల్లాలకు మూడవ రోజు అనగా ముప్పైవ తేదీన భారీ నుంచి అతి భారీ వర్షానికి అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ మూడవ తేదీ మూడవ రోజు అనగా ముప్పైవ తేదీ నాటికి ఇవ్వటం జరిగింది. ఇక కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల మరియు నంద్యాల, అనంతపూర్, సత్యసాయి జిల్లాలకు మూడవ రోజు అనగా ముప్పైవ తేదీన భారీ వర్ష సూచన ఉండటం వలన ఎల్లో వార్నింగ్ ఇవ్వటమైంది. నాలుగవ రోజు అయిన ఒకటవ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలతో పాటుగా వైఎస్ఆర్ కడపలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ జిల్లాలన్నింటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేయటం జరిగింది. ఇక కోస్తా తీరం వెంబడి తీరమావల ఈదురుగాలులు ఐదు రోజులు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు దక్షిణ కోస్తా జిల్లాలపై ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. సాయంత్రానికి యాభై నుంచి అరవై, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగం వరకు ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. రేపు సాయంత్రం వరకు ఆ పరిస్థితి కొనసాగుతూ రేపు సాయంత్రం నుంచి అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం దక్షిణ కోస్తా దానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలలో ఉండే అవకాశం ఉంది. అలా మూడు రోజులు ఈ పరిస్థితి ఉంటూ నాలుగో ఐదో రోజుకు గాలి యొక్క ఉధృతి తగ్గినప్పటికీ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నందువల్ల ఈ ఐదు రోజులు కూడా మత్స్యకారులు దక్షిణ కోస్తా ముఖ్యంగా దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో రెండవ నంబర్ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. ఇక కొన్ని గంటలలో దక్షిణ కోస్తా జిల్లాలకు ఇచ్చే ఓడరేవుల హెచ్చరిక మారే అవకాశం ఉంది. అన్ని వర్గాలకు కావలసిన ఇవ్వవలసిన సూచనలు, సలహాలు, హెచ్చరికలు మరియు పూర్వానుమానాల్ని తెలియజేయటం జరిగింది. కాబట్టి ఆయా వర్గాల వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరటం జరిగింది. ముఖ్యంగా నిలిచి ఉన్న పంటలను కోసుకోవటం, లేదంటే వరి లేదా ఉద్యానవన పంటలు పాడయ్యే అవకాశం ఉంటుంది. నిలిచి ఉన్న పంటల్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సిందిగా కోరటం జరిగింది. మరియు టూరిజం, రీక్రియేషనల్ యాక్టివిటీస్ని కంట్రోల్ లేదా నియంత్రణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. హెలికాప్టరు, సర్ఫేస్ ట్రాన్స్పోర్టు సర్వీసెస్ కూడా నియంత్రించాలి. కాబట్టి ప్రజలు తమకు తెలిసినంత వరకు సరైన జాగ్రత్తలు తీసుకోవటం, లేదా భారత వాతావరణ శాఖ లేదా మిగతా ప్రభుత్వ యంత్రాంగాలు సూచించిన విధంగా సరైన జాగ్రత్తలను తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. పుకార్లు, వదంతులు నమ్మ నమ్మొద్దని ఇంకొకసారి చెప్పటం జరిగింది.
సరే, ప్రస్తుతానికి ఈ తీర ప్రాంతం సమాంతరంగా వెళ్తుందని అన్నారు, చెప్తున్నారు కదా, అది ఎప్పుడు ఎక్కడ ఏ ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉంది అని స్పష్టత ఉందా దాని?
ప్రస్తుతానికి ఒకటవ తేదీ వరకు తీరాన్ని తాకేటట్టు కనిపించట్లేదు. టైం ఇంకా ఉంది, చెప్తాం. అది.
Right sir.
Yesterday's cyclonic storm Ditwah over southwest Bay of Bengal and adjoining Sri Lanka now lies over coastal Sri Lanka and adjoining southwest Bay of Bengal at latitude near latitude of eight point three degrees north and longitude eighty-one degrees east. That is about five hundred twenty kilometers south of Chennai and four hundred twenty kilometers south southeast of Puducherry. The system is very likely to continue to move north northwestwards across coastal Sri Lanka and adjoining southwest Bay of Bengal and reach over southwest Bay of Bengal near North Tamil Nadu, Puducherry and adjoining south coastal Andhra Pradesh by early morning of thirtieth November. Under the influence of the system, rainfall is likely to increase spatially, especially in north coastal districts. The first two days rainfall will be at isolated places, and on third day light to moderate rainfall is likely at a few places, and on fourth day, that is on first December, there is a spatial increase in the rainfall, that is light to moderate rainfall is very likely at most places over the north coastal districts. And in regard to south coastal districts, today it will be over isolated places, tomorrow at a few places, and on third day and fourth day, that means thirtieth November and first December, spatial increase is there and rainfall light to moderate is very much likely at the most places on thirtieth November and first December. Thereafter, the spatial extent of rainfall will decrease over south coastal districts. And heavy to very heavy rainfall likely over at one or two places over south coastal Andhra Pradesh and Rayalaseema on day two, and extremely heavy rainfall likely at one or two places with heavy to very heavy at a few places over south coastal Andhra Pradesh and Rayalaseema on day three, and isolated extreme isolated heavy rainfall likely at, uh, at one or two places over south coastal Andhra Pradesh and Rayalaseema on day four. Thus, heavy rainfall, heavy to very heavy rainfall, extremely heavy rainfall likely on the above days, day two, day three, day four. That means tomorrow, day after tomorrow and the next day. Thunderstorm accompanied with lightning likely for the next five days over south coastal Andhra Pradesh and Rayalaseema districts, and from day three to day five over north coastal Andhra Pradesh districts. Squally weather with wind speed reaching thirty-five, forty-five, fifty-five likely along and off south coastal Andhra Pradesh, and it is also becoming uh, to it is likely to increase, becoming fifty to sixty, seventy along and off coastal Andhra Pradesh from today's evening. And from tomorrow evening it will be fifty to sixty, gusting to seventy. And this kind of squally weather is likely over along and off south coastal Andhra Pradesh during the next three days. And on day four and day five, squally weather will also continue over south coastal Andhra Pradesh and adjoining north coastal districts. Hence, fishermen are advised not to venture into the above mentioned sea areas for the next five days. Distant warning signal number two is hoisted, is kept hoisted at all the ports of coastal Andhra Pradesh.
Okay, road sir.
Okay.
అంత అయిపోయిందా చెప్పండి ఒకసారి. బాబా అయిపోయిందా? ఓకే,
ఇక్కడ పెట్టిందా?
Right sir.